Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో పదో తరగతి విద్యార్థులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ట్రిపుల్ IT notification విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. Rajiv Gandhi University of Knowledge Technologies, Andhra Pradesh admission notification for integrated under graduate program twenty twenty five twenty six. Online applications are invited from eligible candidates for admission into six years integrated B Tech program in R G U K T A P campuses at Nuziveedu, R K Valley, Idupulapaya, Ongole and Srikakulam for the academic year two thousand twenty-five twenty-six. Interested candidates can apply for admission online through university website w w w dot r g u k t dot in slash A P online center. Candidates can submit their online applications from ten A M on April twenty-seventh, twenty twenty-five. The last date for submission is May twentieth, twenty twenty-five up to five P M. For more details, visit the university website at w w w dot r g u k t dot in. మరి ఆరు సంవత్సరాల బీటెక్ ప్రోగ్రామ్ ట్రిపుల్ ఐటీలో చేయాలి అని అనుకునేటటువంటి వారికి మరి ఈ నోటిఫికేషన్ ఎంతో ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ కు మీరు అప్లై చేయడం ద్వారా మరి ఆర్జీయూకేటీ క్యాంపసెస్ అయినటువంటి నూజివీడు, ఆర్కే వ్యాలీ, ఒంగోలు మరియు శ్రీకాకుళం ట్రిపుల్ IT campus లో మీరు బీటెక్ ప్రోగ్రామ్ లో జాయిన్ అవ్వచ్చు. దీనికి మరి అప్లై చేయడానికి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ నుంచి మే ఇరవైవ తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ట్రిపుల్ IT కోర్సుల్లో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల. పదవ తరగతిలో మార్కుల ఆధారంగా ఆరేళ్ల బీటెక్ కోర్సులో నేరుగా ప్రవేశాలు. రాజీవ్ గాంధీ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ ఆరేళ్ల బీటెక్ కోర్సుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ప్రవేశానికి పదవ తరగతి పాస్ అయిన విద్యార్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ట్రిపుల్ IT క్యాంపస్లు నూజివీడు ఏలూరు జిల్లా, ఆర్కే వ్యాలీ ఇడుపులపాయ వైఎస్ఆర్ జిల్లా, ఒంగోలు ప్రకాశం జిల్లా, శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లా. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు. ఆన్లైన్ దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలు. దరఖాస్తు చేసుకోవడానికి website W W W dot R G U K T dot in లేదా ఏపీ ఆన్లైన్ కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి దరఖాస్తు రుసుం ఫీజు చూసినట్టయితే జనరల్ అభ్యర్థులకు మూడు వందలు, రిజర్వ్ చేయబడిన వర్గాలకు రెండు వందలు, ఇతర రాష్ట్రాల అభ్యర్థులకు వెయ్యి రూపాయలు. రిజర్వేషన్ విధానాలను అనుసరించి పదవ తరగతిలో మెరిట్ మరియు అర్హత పరీక్షల్లో ప్రతి సబ్జెక్టులో పొందిన మార్కుల ఆధారంగా అడ్మిషన్లు ఉంటాయి. మరిన్ని వివరాల కోసం మీరు ఆర్జీయూకేటీకి సంబంధించినటువంటి వెబ్సైట్ ని సందర్శిస్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మరి ఇది ట్రిపుల్ IT సంబంధించి ఆర్జీయూకేటీ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.